భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తులు అమ్మవార్లను దర్శనం చేసుకుంటూ మొక్కులు సమర్పించుకుంటూ ముందుకు జరగాలి. గుంపుగా ఒకే ప్రదేశంలో నిలబడద్దు. అమ్మవారి మొక్కుబడులు చెల్లించుకుంటూ దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి డ్యూటీలో ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా గుంపుగా ఉన్న ప్రదేశంలో ఉన్న భక్తుల్ని నెమ్మదిగా ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేయాలని మనవి చేస్తున్నాం. దయచేసి డ్యూటీలో ఉన్న ఆఫీసర్ భక్త మహాశయులకు విజ్ఞప్తి, మీరు అమ్మవార్ల దర్శనం చేసుకుని మొక్కులు సమర్పించుకుంటూ తెలియజేస్తున్నాం. డ్యూటీలో ఉన్న ఆఫీసర్ దయచేసి గుంపుగా ఉన్న ప్రదేశంలో ఉన్న భక్తుల్ని ముందుకు జరిపించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఉన్నట్లయితే భక్తులు విసిరేటువంటి ప్రసాదం మీ తలకు తగిలి దెబ్బ తగులుతుంది, తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే లోపలికి వెళ్ళాలి. దెబ్బ తగిలిన తర్వాత ఇబ్బంది పడవద్దు. కాబట్టి డ్యూటీలో ఉన్నటువంటి వాలంటీర్స్ మీరు వెంటనే హెల్మెట్ తెచ్చుకొని లోపలికి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. మీ దగ్గరికి ఎవరు తెచ్చివ్వరు, దయచేసి మీరే ఇక్కడ కంట్రోల్ రూమ్ దగ్గరకు వచ్చి తీసుకెళ్ళాలి. మీరు డ్యూటీకి ఎక్కేటప్పుడే మీరు దానికి ఏర్పాటు చేసుకుని లోనికి వెళ్ళాలి. సంవత్సరాల పాప తప్పిపోయిందని వాళ్ళ తాతగారు మంచం వద్దకు వచ్చారు. మీ పక్కన ఎవరికైనా కనిపించినట్టయితే ఆ పాపను తీసుకొచ్చి సమ్మక్క పక్కన ఉన్నటువంటి గద్దెని మంచం వద్ద అప్పచెప్పవలసిందిగా మనవి చేస్తున్నాం. లాల్ దర్వాజా ఏరియాకి సంబంధించినటువంటి పాప సుమారు 7 సంవత్సరాల వయసు కలిగిన అమ్మాయి.
ఇది అడ్డమోస వైర్ లేడా?
జాగ్రత్త వహించాలి. అదేవిధంగా నెమ్మదిగా దర్శనం చేస్తూ శంకర్పల్లి గ్రామానికి చెందినటువంటి సారయ్య భీమమ్మల కుమార్తె నిత్య సుమారు 4 సంవత్సరాలు వయసు కలిగిన పాప తప్పిపోయి ఈ సమ్మక్క గద్దె పక్కన ఉన్నటువంటి మంచం దగ్గరికి వచ్చారు. మీరు ఎక్కడున్నా కూడా వచ్చి మీ పాపను తీసుకువెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం.
మంచిగానే ఉంది, నార్మల్ షుగర్ ఏమన్నా?
అమ్మవార్ల దర్శనం చేసుకుంటూ ముందుకు జరగాలి. అదేవిధంగా రద్దీగా ఉండే ప్రదేశాలలో దొంగలు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క వస్తువులపై జాగ్రత్త వహించవలసిందిగా మనవి చేస్తున్నాము. ప్రశాంతంగా దర్శనం చేసుకుంటూ మరియు ముందుకు జరగాలని మనవి. కుటుంబ సభ్యులు వచ్చారు ఇక్కడ మంచి దగ్గరికి. కాబట్టి మీరు ఎక్కడ బస చేశారో ఆ ప్రాంతానికి మిమ్మల్ని చేరుకోవాల్సిందిగా మీ వాళ్ళు తెలియజేస్తున్నారు. लाल दरवाजे से आया बाजू भाई, आपका बच्ची मिल गया। आप कहाँ है तो भी आपका चिलकल गुड्डा में आप कहाँ जगह पे रखा है उधर जाइए। శంకర్పల్లి గ్రామానికి సంబంధించినటువంటి సారయ్య భీమమ్మల కుమార్తె నిత్య అనే పాప, సుమారు 4 సంవత్సరాల వయసు కలిగిన పాప తప్పిపోయి సమ్మక్క గద్దె పక్కన ఉన్నటువంటి మంచి దగ్గర ఉన్నారు. మీరు ఎక్కడున్నా కూడా మీ పాపని తీసుకువెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. అనుమతి లేనిదే ఎవరిని కూడా దయచేసి లోపలికి పంపించవద్దు. అదేవిధంగా ఒకవేళ ఎవరినైనా లోపలికి పంపించదలిచినట్టయితే వారికి అవసరమైనటువంటి హెల్మెట్లు ధరింపజేసి మాత్రమే పంపించాలి. చిన్నపిల్లల తల్లిదండ్రులకు మరియు మహిళా భక్తురాలకు మనవి, మీ యొక్క ఆభరణాలు, వస్తువులు పిల్లలపై కాస్త జాగ్రత్త వహిస్తూ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ముందుకు జరగాలి. వెనకకి వచ్చే భక్తులకు దర్శనం చేసుకునే అవకాశం కల్పించాలి. తోలేటి రాజేష్ గద్దె పక్కన ఉన్నటువంటి మంది దగ్గరకు వచ్చారు. మీ బంధువులు మీరు ఎక్కడున్నా కూడా వీరిని తీసుకెళ్లవలసిందిగా తెలియజేస్తున్నాం.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, దర్శనం చేయించి ముందుకు తీసుకువెళ్ళాలి. అదేవిధంగా మీ యొక్క ఆభరణములు, వస్తువులపై జాగ్రత్త వహించుకోవాలి. మీ సెల్ ఫోన్లు, పర్సులను మీరు భద్రపరుచుకున్న తర్వాత అమ్మవార్లను దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. భక్తులు రద్దీగా ఉండే ప్రదేశాల్లో జేబు దొంగలు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి.